హాయ్ గాయ్స్, వేడి వేడి అన్నంలో సాంబార్ వేసుకొని నెయ్యి వేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది.
రెడీ.
సాంబార్ ఎలా చేయాలో మమ్మీ చూపిస్తుంది. దానికి ముందు ఒక లైక్ కొట్టండి.
హాయ్ గాయ్స్, ఈరోజు నేను మునక్కాయలతో సాంబార్ చేశాను. దానికోసం నేను నాలుగు లేత మునక్కాయలు తీసుకున్నానండి. దీనికోసం లేత మునక్కాయలు తీసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. ఒక కప్పు కందిపప్పును ముందుగా కడిగి కుక్కర్లో వేసుకున్నాను అనమాట. దానికి డబుల్ వాటర్ వేసుకొని దాంట్లో కరివేపాకు, ఒక టమాటోని నాలుగు ముక్కలుగా కట్ చేసి వేసుకొని అందులో కొద్దిగా పసుపు వేసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు తీసి పెట్టుకొని ఇలా మెత్తగా అయిన తర్వాత పక్కన పెట్టి పెట్టుకున్నానండి. ముందుగా ఈ ప్రాసెస్ ఫినిష్ చేసుకుంటే మనకు సాంబార్ చేసుకోవడం ఈజీ అయిపోతుంది. తర్వాత ఒక బౌల్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడేంత వరకు వెయిట్ చేయాలి. ఖచ్చితంగా వేడి కావాలండి, ముందే వేయద్దు. చిటపటమని మనకు టక్మని రావాలన్నమాట. తర్వాత దాంట్లో కొద్దిగా జీలకర్ర, అలాగే ఆవాలు, కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలు కూడా వేసుకోవాలండి. నేను ఈ మునక్కాడ సాంబార్ కోసం చిన్న వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. మీ దగ్గర ఒకవేళ అవి అవైలబుల్గా లేకపోతే మీరు నార్మల్ ఉల్లిపాయలు కూడా కట్ చేసి వేసేసుకోవచ్చు. నేను ఏడు నుంచి ఎనిమిది చిన్న ఉల్లిపాయలు వేసుకొని వాటిలోనే మునక్కాయ ముక్కల్ని కూడా వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి పెట్టుకున్నానండి. లో ఫ్లేమ్లో ఇవి మంచిగా ఉడకడానికి. అలాగే దీంట్లో కొద్దిగా కరివేపాకు కూడా నేను వేసుకున్నాను. సాంబార్కి కరివేపాకు నెక్స్ట్ లెవెల్ టేస్ట్ ఇస్తుంది. తర్వాత దీంట్లో కొద్దిగా గార్లిక్ కూడా వేసుకున్నాను అనమాట. గార్లిక్ మీరు దంచి కూడా వేసుకోవచ్చు, నాకు ఇలాగే ఇష్టము, అందుకని నేను వేసుకున్నాను అనమాట. అది వేగేంత లోపల నేను చింతపండు పులుసు తీసి పెట్టుకొని దాంట్లో కారం, ఉప్పు, జీలకర్ర మెంతుల పొడి, జీరా పౌడర్, అలాగే దీంట్లో సీక్రెట్ ఇంగ్రీడియంట్ లాగా షుగర్ పనిచేస్తుందండి. పులుపుకు ఎప్పుడు షుగర్ అగెనెస్ట్గా, సాల్ట్ అగెనెస్ట్గా ఉంటుంది కాబట్టి ఉప్పు అలాగే చక్కెర పర్ఫెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. దీని టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవన్నిటినీ ఒకసారి కలిపి పక్కన పెట్టి పెట్టుకోవాలి. అంతలోపు మనకు మునక్కాడ ముక్కలు ఉడికిపోతుంటాయి. దాన్ని కూడా మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ చూస్తూ ఉండాలండి, లేదంటే అడుగు మాడిపోతుంది. మునక్కాడ ముక్కలు ఎప్పుడు కొద్దిగా ఎక్కువ వేసుకోండి ఈ సాంబార్లోకి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇవన్నీ వేగుతున్నప్పుడు మనకు ఆ స్మెల్ అరోమా ఈజీగా తెలిసిపోతుంది. ఇవి సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత దీంట్లో పసుపు వేసుకొని ఒకసారి కలపాలండి. తర్వాత ఒక టూ మినిట్స్ వదిలేసిన తర్వాత దీ ఈ మునక్కాడ ముక్కల్ని చూస్తుంటే నాకు మంచి స్టోరీ గుర్తుకొస్తుందండి. మా లైఫ్లో జరిగింది. మేము చెన్నైలో ఉన్నప్పుడు మా ఇంటి పక్కన వాళ్ళ ఇంట్లో పెద్ద మునక్కాడ చెట్టు ఉండేదనమాట. వాళ్ళు ఇచ్చే మునక్కాడలు టెన్ రూపీస్కి ఒకటి అమ్మేవారు, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయేది. అక్కడ తీసుకున్న నాకు ఆ జ్ఞాపకం గుర్తొచ్చింది. తర్వాత చింతపండు పులుసును ఇందులో వేసుకొని అది మసిలేంత వరకు మనము వదిలేయాలి. సెవెంటీ పర్సెంట్ ఉడికిన మునక్కాడలు చింతపండు పులుసు పోసిన తర్వాత నైంటీ పర్సెంట్ ఉడికిపోతాయి, మెత్తగా అవుతాయి. తర్వాత దాంట్లోనే పప్పు మిశ్రమాన్ని కూడా వేసుకొని మంచిగా మసలనివ్వండి, అవి కంప్లీట్గా ఉడికేంత వరకు. అలాగే సాంబార్ ఎప్పుడు మసిలితేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. మనం దీనికి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మసలడానికి టైం ఇవ్వండి, దాని టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత మనకు ఈ సాంబార్ రెడీ అయిపోయినట్టే అండి. మీకు నెయ్యి ఇష్టం అనుకోండి, లాస్ట్లో కొద్దిగా నెయ్యి వేసుకొని దాన్ని గార్నిష్ చేసుకోండి. ఒకవేళ నెయ్యి ఇష్టం లేకపోతే దాన్ని స్కిప్ చేసేయచ్చు. పిల్లలకి ఇచ్చేటప్పుడు మాత్రం నెయ్యి వేసి ఇవ్వండి, దాని స్మెల్కి పిల్లలకి మంచిగా తినాలనిపిస్తుంది. నేనైతే ఖచ్చితంగా నెయ్యి వేసుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి. నేను సాంబార్ కాంబినేషన్ కోసం సాబుదానా వడియాలు వేయించి పెట్టుకున్నానండి. లేదా నార్మల్గా మీ దగ్గర ఏ వడియాలున్నా వేసుకోండి. నేను సాబుదానా వడియాలతో పాటుగా చల్లమిరపకాయలు కూడా చేసుకున్నాను. నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అది కూడా వాచ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.